మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం నరసింహ శతకంలోని 79వ పద్యం చూద్దాం. హరిదాసులను నిందలాడకుండిన జాలు సకల గ్రంథములు చదివినట్లు, భిక్షమియ్యంగ తప్పింపకుండిన చాలు చేముట్టి దానంబు చేసినట్లు, మించి సజ్జనుల వంచించకుండిన జాలు నింపుగా బహుమానమిచ్చినట్లు, దేవాగ్రహారముల్ దీయకుండిన జాలు కనక కంబపు గుళ్ళు కట్టినట్లు, ఒకరి వర్షాశనము ముంచకున్న జాలు పేరు కీర్తిగా సత్రముల్ పెట్టినట్లు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, నిజంగా చాలా మస్తు లోతైన అర్థం ఉన్న పద్యం ఇది. హరిదాసులను నిందలాడకుండిన జాలు సకల గ్రంథములు చదివినట్లు. భగవంతుని నమ్ముకొని తిరిగేవాడు ఎవరైతే ఉన్నారో వాడిని ఏం అనకపోతే చాలు, అంటే నిందపు మాటలు అనకపోతే చాలు, అన్ని గ్రంథాలు చదివినట్లే. భిక్షమియ్యంగా తప్పింపకుండిన చాలు చేముట్టి దానంబు చేసినట్లు. ఎవడైనా ఎవరికైనా భిక్షమిస్తూ ఉంటే నువ్వు అడ్డుపడకపోతే చాలు. తెలివితేటలతోటి పోయి ఎందుకు, కాళ్ళు చేతులు మంచిగానే ఉన్నాయి కదా, పని చేసుకొని బతకవచ్చు కదా అని మనకు అక్కర్లేని విషయాలల్లో చొచ్చి ఇచ్చే దానం చెడగొట్టకపోతే చాలు, నువ్వు బ్రహ్మాండంగా దానాలు చేసినట్లే. మించి సజ్జనుల వంచించకుండిన జాలు నింపుగా బహుమానం ఇచ్చినట్లు. ఇంకా ఇదిగాక మర్యాదస్తులను సజ్జనులను ముంచకపోతే చాలు, గొప్ప గొప్ప బహుమానాలు ఇచ్చినట్లే. దేవాగ్రహారములు దీయకుండిన చాలు కనక కంబపు గుళ్ళు కట్టినట్లు. నువ్వు బంగారపు గుడి కట్టకపోయినా పర్వాలేదు, దేవుని మాన్యాలు నువ్వు తినకపోతే నువ్వు బంగారపు గుళ్ళు కట్టినట్లే. ఒకరి వర్షాసనము ముంచకున్న జాలు పేరు కీర్తిగా సత్రములు పెట్టినట్లు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా చూడండి, కలికాలంలో పరిస్థితి ఏమైపోతుంది అంటే మంచి చెయ్యకపోవటం ఒక ఎత్తు అయితే, మధ్య రకం లేదా న్యూట్రల్గా ఉండడం, తటస్థంగా ఉండడం కూడా కాకుండా చెడు పనులు చేయడం బాగా ఉత్సుకతోటి చాలా ఎక్కువైపోయింది. దీంతో ఏమైపోతుంది అని అంటే ఎక్కువ తప్పుడు పనులలో ఇన్వాల్వ్ అవుతూ వెళ్ళిపోవడం వల్ల బాగా తప్పు లక్షణాలు అలవడి మంచి తోవలు అన్నీ చెడిపోతాయి. ఇక సజ్జనుల సాంగత్యాలు, మంచి పనులు చేయడం చాలా దూర పని అవుతుంది. చూడండి, మరొకసారి పద్యం చూద్దాం. హరిదాసులను నిందలాడకుండిన జాలు సకల గ్రంథములు చదివినట్లు, భిక్షమియ్యంగ తప్పింపకుండిన జాలు చేముట్టి దానంబు చేసినట్లు, మించి సజ్జనుల వంచించకుండిన జాలు నింపుగా బహుమానమిచ్చినట్లు, దేవాగ్రహారములు దీయకుండిన చాలు కనక కంబపు గుళ్ళు కట్టినట్లు.
ఒకరి వర్షాశనము ముంచకున్న జాలు పేరు కీర్తిగా సత్రముల్ పెట్టినట్లు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మిత్రులారా, పద్యం వినడమే కాదు, పద్యంలో అర్థాన్ని మనం కొంచెం చూసుకొని ఇది మన జీవితానికి అన్వయించవచ్చా? మనం ఎక్కడైనా హరిదాసులను నిందలాడినమా? ఎక్కడైనా భిక్షమీయంగా తప్పించినమా? ఎక్కడైనా ఏంటి సజ్జనులను వంచామా? ఎక్కడైనా దేవాగ్రహారాల భూమిని స్వీకరించామా? ఎక్కడైనా ఎవరి జీవితాలైనా దెబ్బతీసామా? ఒక్కసారి పరిశీలన చేసుకుంటే మరీ మంచిది. పద్యం నేర్చుకున్న ఆచరణలో పెట్టుకోగలిగితే మీరు సాక్షాత్ భగవత్ స్వరూపానికి దగ్గరకు వచ్చేసినట్టే. మరొకసారి మరొక పద్యం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ధన్యవాదాలు.